గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భగవద్గీతను సహస్రనామాలను గానం చేస్తుండాలి. ఎల్లప్పుడూ ఈ శ్రీపతి రూపాన్ని ధ్యానిస్తుండాలి. చిత్తాన్ని సజ్జన సాంగత్యం వైపుకే నడుపుతుండాలి. ద్రవ్యాన్ని అంటే ధనాన్ని దీనజనులకు ఇస్తుండాలి. దీనితో శిష్యులచే చెప్పబడిన చతుర్దశ మంజరిక ముగిసినది. దీనిని శ్రీ సుమతి చెప్పాడు. వెనుకటి శ్లోకాల్లో ఆత్మను తెలుసుకోవాలి, ఆత్మజ్ఞానం లేని మూఢులు నరకం అనుభవిస్తారని స్పష్టం చేశారు. ఈ శ్లోకంలో అందరి ఉపదేశాల సారమంతా 4 సూత్రాలలో చెప్పబడింది. భగవద్గీత అధ్యయనం చేయాలి, శ్రీ విష్ణు సహస్రనామం గానం చేయాలి, రెండవది శ్రీహరి రూపాన్ని ధ్యానం చేస్తుండాలి, మూడవది సజ్జన సాంగత్యంలోనే చిత్తాన్ని వినియోగించుకుంటూ ఉండాలి, నాలుగవది నారాయణ స్వరూపులైన దీనజనులను ధన ద్రవ్య సహాయం చేస్తూ ఉండాలి. ఉపనిషత్తుల సారమైన భగవద్గీత అధ్యయనం వలన మానవుని గమ్యం, దానిని చేరు విధానాలు తెలుస్తాయి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం వలన ఆ పరమాత్మ యొక్క దివ్య నామగుణ వైభవాలు, సర్వవ్యాపకత్వం మనస్సుకు పట్టి పరమాత్మ జ్ఞానాన్ని సహాయపడుతుంది. ఈ రెండు సాధనల వలన నిరంతర శ్రీహరి ధ్యాన ఫలం పొందవచ్చు. సత్సంగము, దీనజన సేవ ఈ రెండును సాధనలకు సుగమం చేసే రెండు చక్కని రాజమార్గాలు. సత్సంగము అనగా సాధు సజ్జన భావత్తులతో సాంగత్యమే కాకుండా సద్గ్రంథ పఠనం, సత్కార్యాచరణం, సత్యశోధనం కూడాను. సత్సంగము ద్వారానే గీత, నామ సహస్రాది సద్గ్రంథాధ్యయనం, భగవద్భక్తి సాధనాలు పెంపొందించగలవు. దీనజన సేవ అతి ముఖ్య సాధనంగా గ్రహించాలి. మిగిలినవన్నీ వాచా వేదాంతంగా నిలిచిపోయే అవకాశమున్నది కానీ దీనజన సేవ ప్రత్యక్ష ప్రమాణము లివ్వగలది. దీనజనుల సేవ దేవుని యందు సేవ కంటే మిన్న. దీనిని శ్రద్ధాపూర్వకంగా నిర్వహించడానికి సాధకునికి హృదయం దయార్ద్రాలతో కరిగిపోవాలి. హృదయం విశాలమవ్వాలి. దయ, కరుణ, క్షమ, సహనం, దానశీలత, ప్రేమ హృదయంలో పొంగి పొరలితే గాని ఇది సాధ్యపడదు. మనలో భగవద్భక్తి ఎంతవరకు పెరిగిందో తెలుసుకోవడానికి మన హృదయ స్పందనే ఒక గీటురాయి. గోవిందుని చెంతకు చేరడానికి ఈ 4 సూత్రాలు సాధన చాలును అన్నారు.